తన రాజకీయ భవిష్యత్తు గురించి, పార్టీ భవిష్యత్తు గురించి ఒక పెద్ద ప్లాన్తోనే ఉన్నారు జగన్మోహన్ రెడ్డి అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఆ పెద్ద ప్లాను, పెద్ద వ్యూహం ఏంటి అనేది ప్రస్తుత పరిస్థితులు చూస్తుంటే అర్థమవుతుంది. అది ఏంటి అనేది ఏదో రోజు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకునే నిర్ణయాన్ని బట్టే ఉంటుంది. కానీ ప్రస్తుత పరిస్థితులు ఏం సూచిస్తున్నాయి అంటే విజయసాయిరెడ్డి గారు చేస్తున్న వ్యాఖ్యలు కానీ, ఒక రకంగా కేంద్రంలో రెండే రెండు కూటములు ఉన్నాయి, ఐఎన్డిఏ, ఎన్డీఏ. ఈ రెండు కూటములు విషయాల్లో ఎవరికి మద్దతు ఇస్తారు Jagan అనేది ఇక్కడ చాలా కీలకం. కాకపోతే ఏంటి అంటే కూటమికి మద్దతు ఇచ్చే విషయంలో, ఏదో కూటమికి మద్దతు ఇచ్చే విషయంలో ఏదో ఒక సమయంలో యూటర్న్ తీసుకోబోతున్నారు జగన్మోహన్ రెడ్డి అని ప్రచారం జరుగుతుంది. ఎందుకంటే వైసీపీ అధికారంలో కోల్పోయింది, అధికారం కోల్పోయింది రెండు వేల ఇరవై నాలుగులో. సహజంగానే ఆ పార్టీ ఎదుర్కొంటున్న ఇబ్బందులు, ఆ పార్టీ మీద జరుగుతున్న దాడులు ఇవన్నీ సరా మామూలే, అది ఎదుర్కోక తప్పదు. కాకపోతే ఇలాంటి సమయంలో, ఇలాంటి సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకోబోయే కీలక నిర్ణయం మీదే అందరూ చర్చిస్తున్నారు. అంటే ఇక్కడ కాంగ్రెస్ నేతృత్వం వహిస్తున్న ఇండియా కూటమి, ఐఎన్డిఐఏ కూటమి వైపు వెళ్ళబోతున్నారు అనేది. ఎందుకంటే మొన్న మధ్య తృణమూల్ కాంగ్రెస్ పార్టీ అధినేత మమతా బెనర్జీ ఆ కూటమిని లీడ్ తీసుకుంటే బాగుంటుంది అనుకున్న అని కొన్ని పార్టీలు చెప్పిన నేపథ్యంలో అదే మాట విజయసాయిరెడ్డి గారి నోటు కూడా వచ్చింది. అంటే వైసీపీ కూడా ఆ నిర్ణయానికి మద్దతు ఇస్తుంది అనుకుంటే ఇంకా ఐఎన్డీఏకి మద్దతు ఇచ్చేస్తారు వైసీపీ అని అందరూ అనుకున్నారు. కాకపోతే ఏంటి అంటే ఇక్కడ కాంగ్రెస్ కనుక ఆ కూటమిని కలిపి నడిపితే కాంగ్రెస్ నేతృత్వంలో చేరడానికైతే వైసీపీ సిద్ధంగా ఉండదు, జగన్మోహన్ రెడ్డి సిద్ధంగా ఉండరు. ఇది అందరికీ తెలిసిన నగ్న సత్యం. ఎందుకంటే అతిపెద్ద బద్ధశత్రువు ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారి కాంగ్రెస్ పార్టీయే. తెలుగుదేశం పార్టీ కన్నా అతిపెద్ద బద్ధశత్రువు కాంగ్రెస్ పార్టీ, తర్వాత తెలుగుదేశం పార్టీ అని అనుకోవాలేమో. సో అటువంటి నేపథ్యంలో ఆ పార్టీ నేతృత్వం వహించే ఇండియా కూటమికి ఎలా మద్దతు ఇస్తారు అనేది ఇక్కడ కీలకమైన పాయింట్. అంతేకాకుండా ఈ జమిలీ ఎన్నికల బిల్లుకు సంబంధించి జరిగిన చర్చలో ముందు జమిలీ ఎన్నికల బిల్లును లోక్సభలో ప్రవేశపెట్టే ముందు బీజేపీ పెద్దలు వైసీపీ కీలక నాయకుడైన విజయసాయిరెడ్డితో భేటీ అయ్యారట. ఆ తర్వాత ఏం జరిగిందో ఏమో కానీ అనూహ్యంగా జమిలీ ఎన్నికలకు వైసీపీ జై కొట్టింది. అక్కడ ఎప్పుడైతే జమిలీ ఎన్నికలకు వైసీపీ జై కొట్టి జమిలీ ఎన్నికలు రాబోతున్నాయి, ఇప్పటికి కూడా జమిలీ ఎన్నికల మీద ఇంకా స్టాండ్లోనే ఉంది వైసీపీ. జమిలీ ఎన్నికలు వస్తాయని అంటున్నారు అతి త్వరలో. అంటే రాష్ట్ర ప్రయోజనాల కోసం కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకోక తప్పదు అనేది వైసీపీ పార్లమెంట్లో కూడా మద్దతు తెలిపింది జమిలీ ఎన్నికలకు సంబంధించి. ఇది తక్షణ అవసరం అంటూ విజయసాయిరెడ్డి గారు ఒక కీలక కామెంట్ అయితే చేశారు. ఈ నేపథ్యంలో జమిలీ ఎన్నికలను వ్యతిరేకిస్తున్న ఇండియా కూటమికి వైసీపీ దూరం జరిగింది అనేది ఒక క్లారిటీ వచ్చింది, ఒక స్పష్టత వచ్చింది. అంటే ఇండియా కూటమికి దూరం జరిగారు అంటే ఖచ్చితంగా ఎన్డీఏ కూటమికి దగ్గర అవుతున్నారా జగన్మోహన్ రెడ్డి, ఈ చర్చ నడుస్తోంది. నిజంగా అదే కనుక జరిగితే ఒక అతిపెద్ద ప్లాన్తో, అతిపెద్ద వ్యూహంతోనే ముందుకెళ్తున్నారు జగన్మోహన్ రెడ్డి అనేది. ఆ ప్లాను, ఆ వ్యూహం ఏంటి అనేది ఇంకా రానున్న రోజుల్లో తెలియాలి. కాకపోతే ప్రస్తుతం ఎన్డీఏ కూటమి ఆంధ్రప్రదేశ్లో ఉంది. తెలుగుదేశం పార్టీ, Janasena, బీజేపీ కూటమి ఒక రకంగా ఆ కూటమిని చీల్చే ప్రయత్నం ఏమన్నా మొదలుపెట్టారా?